మహేశ్వర ధ్యానము. శివమూర్తి ధ్యానములన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకున్నారంటే శివ పంచాక్షరీ మంత్రము నుండి తీసుకున్నారు. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి పార్వతీశం నమామి. ఎలా ఉన్నాడు మహేశ్వరుడు? కళ్ళ ముందుకు వచ్చే విధంగా ఉన్నాయి శ్లోకాలు, దానికి తోడు రేఖాచిత్రాలు. ఇంతకంటే కావాల్సిందేముంది? పంచవక్త్రములు ఉంటాయి పరమేశ్వరుడికి. పరమేశ్వరుడు పంచముఖుడు. ఏమిటా పంచముఖులు? సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. ఈ ఐదు ముఖాలు కలిగి వెలుగుతూ ఉంటాడు పరమేశ్వరుడు. ఎలా ఉన్నాడు ఆయన? శాంతం, ప్రశాంతమైన ధ్యానముద్రలో ఉన్నాడు. పద్మాసనస్థం, పద్మాసనంలో ఉన్నాడు. శశిధర మకుటం, ఆయన కిరీటం అంటూ వేరే ఉండదు. దేవతలందరూ కిరీటాలు పెట్టుకుంటారు కానీ శివుడు పెట్టుకోడు. ఎందుకంటే శశిధరుడు చంద్రుడే ఆయనకు మకుటం. పంచవక్త్రం త్రినేత్రం, మూడవ కన్నది కనపడదు, అది తెరుస్తే తట్టుకోలేరు ప్రజలు. శూలం వజ్రం చ ఖడ్గం, ఇవన్నీ ఆయుధాలు ధరించాడు. పరశుం అభయదం, పరశు గొడ్డలిని కూడా ధరించాడు. దక్షభాగే వహంతం. నాగం పాశం చ ఘంటాం, నాగపాశాన్ని ఒకవైపు ధరించాడు, ఘంటను ధరించాడు. ప్రళయహుతవహం, ప్రళయకాలములో ప్రజ్వరిల్లేటువంటి అగ్నిని ధరించాడు. సాంకుశం వామభాగే, ఎడమ వైపున అంకుశాన్ని ధరించాడు. నానాలంకారయుక్తం, నానాలంకారములంటే బంగారు ఆభరణాలు కాదు ఇవన్నీ, ఇప్పుడు మనం చెప్పుకున్న ఆభరణాలన్నీ ధరించాడు. స్ఫటికమణినిభం, స్ఫటికం స్వచ్ఛంగా ఉంటుంది, స్ఫటికం వలె మణి వలె ప్రకాశిస్తున్నాడు. పార్వతీశం నమామి, ఆ పార్వతీపతికి నమస్కారము, మహేశ్వరునికి నమస్కారము.